హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నమస్తే అండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. నేను ఎలా పూజ చేసుకున్నానో లాంగ్ వీడియోలో పెట్టానండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.
హాయ్ అండి, నమస్తే అందరికీ. ముందుగా అందరికీ వరలక్ష్మి శుక్రవార శుభాకాంక్షలు. ఈరోజు మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారు? మా ఆవిడ పూజ చేయటం స్టార్ట్ చేసింది. మా ఆవిడనే వాయిస్ ఓవర్ ఇవ్వమంటే నాకు భయం వేస్తుంది, నేను ఇవ్వనని చెప్పింది. అందుకని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. పూజ చేసేటప్పుడు మామూలుగానే రికార్డ్ చేద్దాం అనుకుంటే అప్పుడు బయట సౌండ్స్ అవన్నీ ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు శుక్రవారం కదా, గుడి దగ్గర పెట్టిన మైక్ మా ఇంటి వరకు వినిపిస్తూ ఉందన్నమాట. ఈరోజు శుక్రవారం అంటే ఎప్పుడూ ప్రతి శ్రావణ మాసంలో కూడా వరలక్ష్మి వ్రతం రోజు సింపుల్గానే చేస్తుంది మా ఆవిడ పూజ. అలాగే ఈరోజు కూడా సింపుల్గానే చేసింది అనమాట. మాకు పూజ గది ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, చాలా చిన్నది పూజ గది. అందులో ఈ ఫొటోస్ అన్నీ పెట్టి ఇలా చేయటం కుదరదు. అందుకని చెప్పేసి విడిగా కింద పెట్టింది అమ్మవారి ఫోటో ఒకటి పెట్టి, అప్పట్లాగానే అమ్మవారికి చీర గాజులు పెట్టింది. అలానే నైవేద్యానికి పరమాన్నం చేసిందనమాట. ఇదిగోండి మా పూజ గది ఇలా ఉంటుంది, చాలా చిన్నది. ఇంతకు ముందు కూడా చూపించాను ఒక వీడియోలో మీకు శ్రీరామనవమి రోజు. మళ్ళీ ఇప్పుడు కూడా చూపిస్తున్నా రెండోసారి. ఇదిగోండి ఇలా చేసిందనమాట పూజ. చక్కగా లక్ష్మీదేవి ఫోటో కింద పెట్టేసి పూలతో అలంకరించింది. అలంకరించిన తర్వాత అమ్మవారి కోసం తీసుకొచ్చిన చీర, తాంబూలం, గాజులు, ఎర్ర గాజులు, పచ్చ గాజులు తీసుకొచ్చింది. తీసుకొచ్చి పెట్టేసింది అనమాట ఇక్కడ. అయితే శ్రావణ మాసం, కార్తీక మాసం బాగా చేస్తారు. శ్రావణ మాసంలో అమ్మవారిని, కార్తీక మాసంలో శివుణ్ణి బాగా కొలుస్తారు కదా. అయితే శ్రావణ మాసం, కార్తీక మాసం అని లేకుండా ఎప్పుడైనా సరే ఇంటి పెద్ద ప్రతిరోజు కూడా దేవుడికి పూజ చేస్తే ఆ పుణ్యం అనేది ఇంట్లో ఉండే అందరికీ చెందుతుందంట. నేను కూడా ఎవరో చెప్తే విన్నాను ఇది. ఇక్కడ అయిపోతే అయిపోయింది పూజ చేయటం ప్రస్తుతానికి. మీరు ఎలా చేసుకున్నారు పూజ? కొంతమంది అయితేనేమో అమ్మవారి విగ్రహం పెట్టి కలసం పెట్టి చాలా ఆర్భాటంగా బాగా చేసుకుంటారు. అంటే ఎవరిష్టం వాళ్ళది. మామూలుగా మేము ఎప్పుడూ ఇలా సింపుల్గానే చేస్తాము. అందుకని ఈరోజు కూడా అలానే చేసిందనమాట మావాడ పూజ. అయితే నైవేద్యానికి ఇంకా పులిహోర, పూర్ణాలు చేద్దాం అనుకుంది, కానీ లేట్ అయిపోయింది. అందుకనే పరమాన్నం ఒకటే చేసింది.
ఈరోజు ఆ పరమాన్నం నైవేద్యం పెట్టిందనమాట. మీరు ఎలా చేసుకున్నారో వరలక్ష్మి వ్రతం లేదా పూజ ఒకసారి కామెంట్ చేయండి. తర్వాత ఇంకా లక్ష్మీదేవితో పాటు పైన ఇంకా మిగతా దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయన్నమాట, వాటికి కూడా పూజ చేస్తుంది. అయితే ఈ పూజలు ఇలాంటివి పెట్టుకునేటప్పుడు ఇంట్లో లేడీస్ ఒక్కళ్ళే ఉంటే అవ్వదు త్వరగా. కనీసం వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా అయిపోతుంది అనమాట. అంటే పూజకు చేయాల్సిన నైవేద్యాలు కానివ్వండి, ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఇవన్నీ కూడా ఎవరైనా ఒకళ్ళ హెల్ప్ ఉంటే బాగుంటుంది. మా ఆవిడకైతే పాపం మా అమ్మాయి హెల్ప్ చేస్తుందిలేండి. ఇప్పుడు మా ఆవిడని మాట్లాడమని చెప్పాను నేను, వాయిస్ ఓవర్ ఇవ్వమన్నాను, కానీ తను ఇవ్వనని చెప్పింది. నాకు భయం వేస్తుంది అని చెప్పేసింది. ఫస్ట్ మాట్లాడిన 4 మాటలు కూడా చాలా భయపడతానని చెప్పింది అనమాట. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఈ పూజ చేసినా చేయకపోయినా అందరి మీద అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ఉండి దేవుడికి తయారు చేసిన నైవేద్యాన్ని తీసుకొస్తుంది, తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పుడు నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి హారతిస్తే అయిపోతుంది పూజ. మామూలుగా అయితే ఇప్పుడు కొంతమందిని ముత్తైదుని పిలిచి తాంబూలాలు అలా ఇస్తారు కదా, కాకపోతే మేము ఎప్పుడూ అలా ఎవరిని పిలవంలేండి, పిలవలేదు. మామూలుగా ఇంట్లో పూజ చేసుకుంటుంది అంతే తను. నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే భక్తి అనేది మనసులో ఉంటే సరిపోతుంది అనుకుంటాను. కానీ మావాడు మాత్రం గుడికి వెళ్దాం అంటది, కానీ నేను ఎప్పుడూ వెళ్ళను. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మాత్రం వెళ్తానన్నమాట గుడికి ఒకసారి. ఆ రోజు శివాలయంలో ఒత్తులు వెలిగిస్తే మంచిదని చెప్పేసి ఆ రోజు మాత్రం ఇద్దరం వెళ్తాం ఖచ్చితంగా పిల్లల్ని తీసుకొని. మిగతా రోజుల్లో నేను గుడికి వెళ్ళడం తక్కువ, మా ఆవిడ అప్పుడప్పుడు వెళ్తుంది గుడికి. మన మనసు నిర్మలంగా ఉండాలి, అలానే ఎలాంటి కల్మషం లేకుండా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనం పూజ చేస్తేనే దానికి ఒక ఫలితం ఉంటుందని నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ చేయండి ఒకసారి. ఈసారి వరలక్ష్మి శుక్రవారం మా ఇంట్లో ఇలా సింపుల్గా మా ఆవిడ పూజ చేసేసింది.
పూజ చేయడానికి కొంతమంది ఎక్కువ ఖర్చు పెడతా ఉంటారు. ఎక్కువ ఖర్చు పెడితే ఎక్కువ ఫలితం వస్తుందని ఏమి లేదు. ఇందాక నేను చెప్పాను కదా, మనం ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏదైనా నెరవేరుతాయి ఆ కోరికలు. మన మనసులో ఎలాంటి కల్మషం లేకుండా ఉండాలి. అలా ఉన్నప్పుడే అవి నెరవేరుతాయి. ఎప్పుడు కూడా ఒకళ్ళు మంచి కోరుకుంటా ఉంటే మనకి ఎప్పుడూ ఆ దేవుడు మంచే చేస్తాడు. అలా కాదని వేరే వాళ్ళకి ఏదో జరగాలి, మనకు మంచి జరగాలి అని కోరుకోకూడదు. హారతి ఇచ్చేస్తుంది అంటే పూజ చివరి దశకు వచ్చేసింది అనమాట. ఇంకా హారతి తీసుకుంటే అయిపోతుంది. ఓకే అండి, మీ అందరికీ కూడా మళ్ళీ ఇంకొకసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. Maa intlo అయితే ఇలా simple చేసేసుకున్నాం మేము పూజ. మరి మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారో పూజను ఒకసారి కామెంట్ చేయండి. అంటే నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే సారీ అండి. అంటే మనస్ఫూర్తిగా చేయాలి, ఆడంబరంగా చేస్తారు అని అలా మాట్లాడాను కదా, అంటే నేను వేరే వాళ్ళని ఏమి బాధ పెట్టడానికి అలా చెప్పలేదు, నా ఉద్దేశం నేను చెప్పాను అంతే. ఈరోజు ఇలా మా ఇంట్లో వరలక్ష్మి పూజ అయితే అయిపోవచ్చింది. సాయంత్రం మాకు అమ్మవారి విగ్రహం వస్తుందండి, ఉత్సవ విగ్రహం ఊరేగింపుకి. అప్పుడు మళ్ళీ ఒకసారి అక్కడ నీళ్లు వారిపోసి మళ్ళీ అక్కడ కొబ్బరికాయ అవి ఇస్తాం అనమాట అమ్మవారికి. కొంతమంది అయితే గుడికి వెళ్ళి వస్తారు, కానీ వెళ్ళలేదు మేము గుడికి. సాయంత్రం అమ్మవారి విగ్రహం వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ అక్కడ ఇస్తాం అనమాట. నీళ్లు వారిపోస్తారు, వారిపోసి కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అవి ఇస్తారనమాట అమ్మవారికి. ఓకే అండి, ఈ శ్రావణ శుక్రవారం సందర్భంగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.